జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
తర్వాత రాయచూరు వాసులు రామిరెడ్డి గారు. స్వామి మూడు నిమిషాలు మీకు పరిచయం అయిపోయింది.
పొన్నాల వంశ కలశాంబుది కైరవాప్తం పూర్ణం దయానిధి మనంత గుణేకదిష్టం రాజాదిరాజ ముకుటాంచిత రత్న సేవ్యం శ్రీ రాజయోగి గురుమంతరతో నమామి. అనసూయాంబికం దేవ్యం గురు శ్రీ రాజయోగిన పత్నం శ్రీ మాతరం దత్త వందే మానసాంతర్యం. మూడు నిమిషాలు చెప్పినాడు. సరే మళ్ళంతా నా నా ఆరు వందల కిలోమీటర్లు వస్తే మళ్ళీ మూడు నిమిషాలు అంటే రామప్ప ఆ కోదండ రామయ్య గారు చిట్టేటి అదేం లేదు. సరే నేనేం చెప్పను, నాకు చెప్పాలని ఇష్టం లేదు. నేను శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రేక్షిష్యులు. నేను నా పేరు రామానంద నంగి రామారెడ్డి గారు. నాకు మళ్ళీ ఇప్పుడు ఈయన అధ్యక్షుల వారు చూస్తే ఇప్పుడు ఇంకా మొత్తం ఉరకాల్స్తున్నాడు కదా, నాకు ఇంకా నేను మూడు నిమిషాలు టైం పెట్టుకుంటాను. నాకేం ఆయన టైం వద్దు అసలు. ఇప్పుడు ఎంత ఐదు మూడు నిమిషాలు యాభై మూడు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు మీకు చేస్తాను. ఇప్పుడు ఏముందంటే మా ధర్మము ఏదము, ఏదాంతము, సిద్ధాంతము. ఏదమనగా నాలుగు ఏదములు వచ్చా, ఏదాంతం అనగా ఏదం ఒక అంత భాగం వచ్చా, సిద్ధాంతం అంటే దృఢీకరణ వచ్చా. ఎవరి ద్వారా వచ్చేయింది ఇది? దక్షిణామూర్తి నుండి మొదలు చేసుకొని శ్రీధర శివరామతో దీక్షలు మొదలు చేసుకొని ఇప్పుడు భాగవత కృష్ణ చేసుకొని తమ తమ గురువులు అందరూ ఇప్పుడు చేసిరి. ఈ సిద్ధాంతాన్ని దృఢీకరణ ఎట్లా చేస్తారు అని వాళ్ళ గురువులు గారు మనకు చెప్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే టైం లేదు. ఎరక గురించి చెప్పే ఇప్పుడు పంచదశి అని చెప్పినాను కనుక ఎవరు మోహన్ రెడ్డి సార్ గారు. పంచదశి అంటే మేము అందరు చెప్పి కళ్ళలో తోచేసారు మేలాగా అలాగే లేదండ్రి. కొంతమంది ఏమైనా ముక్తి అండ్రి. అతను ఏదో సుబ్బకవి చెప్తాడు, ఏదిరా ఈ జనన మరణము నిజ బోధ గనిన లేదురా ఈ మోక్ష నరకము. ఎవరన్నా నరకం వద్దంటారా, మోక్షం వద్దంటారా? మోక్షం కావాలన్నా నేనుండాలా, నరకం కావాలన్నా నేనుండాలా. నేనే లేను అన్నప్పుడు మోక్షం ఎవరికి, అక్కడ నరకం ఎవరికి? ఈ రెండు లేదు. మళ్ళీ ఎరక చెప్పారు, ఎరకన కల లోపల నే అరదెంచితి మీరట్లు అరదెంచి తిరి అంటే పద్దెమ్మ చెప్పిన ఇంకా మనకు మూడు నిమిషాలు కాదు. కాబట్టి నేను మళ్ళీ అంతులు ఏం చెప్తాడు, మీరు మేల్కొని నన్ను మేల్కొల్పు అంటాడు. అది మోహన్ రెడ్డి గారే సాక్షి ఇక్కడ అంటే సత్యమైన మాట చెప్తాను కనుక. ఎందుకంటే గురువుని శిష్యుడు గురువు శిష్యుని మేల్కొలుపుతాడు.
ఆ గురువు శిష్యుని మేల్కొల్తాడు, కానీ శిష్యుని మీరు మేలుకొని నన్ను మేలుకొల్పోడు అంటాడు. ఎంతవరకు ఆవరణ అంతకన్నా మంది ఏర్పడి ఉంటుందో, శిష్యుడు ఎంతవరకు మేలుకొని లేనప్పుడు అంతవరకు ఆవరణ పోదు. కానీ మళ్ళీ ఒక, ఎందుకంటే మా ఇక్కడ ఒక ఉపమానాలు ఎన్నో చెప్తారు కానీ టైం లేదనమాట. అందు గురించి ఎందుకంటే మన అచల ప్రబోధుల ఇంత పెద్ద సభలు పెట్టాలంటే సామాన్యం కాదు. ఇక్కడ అక్కడంక ఇంత మంచి సభలు పెట్టాలంటే ఇంకొక నిమిషం సార్, ఎందుకంటే ఎన్నో సభలు చేయొచ్చు, మనం ఎన్నో పండుగలు చేయొచ్చు, ఎన్నో యాత్రలు చేయొచ్చు, ఎందరినో తోలుకోవచ్చు, ఏం చేస్తు కాదు. ఇటువంటి ఆధ్యాత్మిక చింతన, ఎందుకంటే అచలం అంటే మా అయ్యగారు చెప్పేది అది అక్కడ పావులకి ఆనకి అచలం పావులకు పరిపూర్ణం అని చెప్పేది మా పొన్నాలరాజు అయ్యగారు. ఆనకి అచలము పావులకు పరిపూర్ణం అంటే మనం చూస్తే తేలిన సరే చెప్పు కూడా అట్లా. ఎందుకంటే అందరి నిందం చేస్తున్నాం మనం, ద్వైతం అద్వైతం ఇష్టద్వైతం, నాది గొప్ప నీది గొప్ప, అరే గొప్ప అనేది ఇంట్లో నేనే లేను, నేనే లేను అన్నప్పుడు ఎవరు తనువు కలిగిన వాడు తెలియంగలే తెలియంగలేడు, తనువు కలిగిన వాడు తెలపంగలేడు. తనువుకు బయలుకు సంబంధం లేదు. తను విడిచిన వాని ఎతికెను కనుగొనము కల్పనాతీత యోగాత్మ అని రాయచూరు బాలరావు రాస్తాడు. గురుడనంగా ఎవ్వరు, అతను చెప్తాడు కదా మన వాళ్ళ గురువులు అంటే, గురుడనంగా ఎవరు, గురునికి గుర్తు అది ఏది? మేనుతో ఉన్న గురుడు పనికిరాడు, మేను లేని గురువుకి ముక్తి తెలుపు అంటాడు. ముక్తి అంటే ఏమి? విడుదల. ఏమి ఏమిటి విడుదల? జనన మరణ భ్రాంతి నుండి. అదొక భ్రాంతి ఏమంటే తాడు నుంచి పాము అనుకున్నాము, ఎండుమొద్దు నుంచి అనుకున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన, ఎందుకంటే నాకు మళ్ళా గురమ్మ అక్కడ వచ్చారు కాబట్టి వాళ్ళని ఎంతో వాళ్ళ సమాన్ని ఎంతో కొంత ఉండిపోయింది మా ప్రేమ వాళ్ళ పంచుకొని అందుకోసం అధ్యక్షుల వారికి మళ్ళొకసారి, ఎందుకంటే అందరూ మనం కొద్దిగా పరిచయం చేసుకునే పేర్లలో మనం అనుకుంటాం కానీ కాదు, ఆ టైం కాలేనప్పుడు అది అంటారు కదా. ఈ రెండు మాటలకి విరామిస్తున్నాను. జై బోలో సద్గురు సమర్పణ హం కర్త.
అమ్మగారు పిలవండి ఆమెను కూడా. తర్వాత మన పెద్ద కాకాని గుంటూరు శ్యామ్ గారు పరిచయం చేసుకోండి చాలంతే.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.